ఓకే అండి, సంధ్య అయితే వచ్చి ఒక 1 వీక్ అవుతుంది. చాలా సరదాగా ఉంది. మా పెద్దమ్మాయి పెళ్లి చేసి పంపిస్తే ఎలా ఉందో అలా అనిపించింది. నార్మల్గా అయితే అన్నను కొంచెం
అమ్మా.
ఓకే, ఇప్పుడే వచ్చారు మా వాళ్ళైతే. అన్నం ఆకలి అవుతుందట ఫుల్గా. అన్నం పెట్టేసి ఇదే దీవెన అన్నం పెట్టేసాను. నేను కానీ తలకాయ
మాకైతే ఇక్కడ ఓన్లీ 3 minutes చూపిస్తుంది బుక్ చేసినామంటే.
ఎక్కడికి?
ఎక్కడికైనా ఇక్కడికి ఎమ్మడే వస్తాయి.
చికెన్ పచ్చడి ఉంది దీవెన, తలకాయ ముక్కలు కూర ఉన్నది దేవుడు.
ఇక్కడ
అదే ఎగ్ పులుసు నిన్న మధ్యాహ్నం చేసాను. వేసుకో బాగుంది, నల్లి చింతపండు వేసి.
నేను అంత వేడి ఏం లేదు దీంట్లో మళ్ళీ కదా.
అంటే నేను ఇంతసేపు వంటగదిలో ఉండేసరికి నాకు వేడి.
మాకు వేడుంది.
కిచెన్లో కూడా ఎండ నేను వంట చేసేసరికి నాకు మొత్తం
అయినా మధ్యాహ్నం టైంలో అసలు కిచెన్లో పోకూడదు ఎప్పుడైనా.
అదే చెప్పాను నేను.
దాంట్లో చిన్న బాక్స్
ఇప్పుడు అదే చెప్పాను.
టిక్క టిక్కటే బాగుందా?
అమ్మ నాకు చెప్పచ్చు.
డాడీ రండి.
ఓ దీవెన్ బాబు నువ్వు ఎంతసేపు కనపడలేదు.
ఒరే దీవె, నువ్వు ఉన్నావు అని ప్లేట్ కూడా తేలేదురా, మర్చిపోయినా నేను.
వాడికి ఒక ప్లేట్ తేలే, వాడు మర్చిపోయాడు.
ఓ అక్కడ చిన్న ప్లేట్ ఇప్పుడే పెట్టా.
చిన్నది ఇప్పుడు ప్లేట్ ఉంటుంది కదా, ఎగ్ ప్లేట్. ఎగ్ ప్లేట్ తేమను.
దీవెన ఎలా ఉంది చికెన్? చేయలే ఇంకా టేస్ట్ చేయలే.
ఓయ్ చిన్నదే కడిగా ఇప్పుడే.
నువ్వు తిన్నావా? బెండకాయలు ఎలా ఉంది? యోధా నువ్వు కేజీ చూపిస్తాను, నేను వచ్చా, నీకు అనిపించి బెండకాయ ఎలా ఉంది?
తెలుసు.
ఏదో పెద్ద పడుతుంది బాగా.
ఇంకో ఎగ్ ప్లేట్ ఒకటి తెచ్చుకో. ఎగ్గుది అక్కడే ఉన్నాయి నీ ముందు ఎగ్ ప్లేట్లు.
బాగుందా? ఉప్పు సరిపోలేదా?
ఏం పడుతుంది
ఉప్పు బాగా సరిపోయింది కదా. సంధ్యకి ఎక్కువ వేయట్లే ఉప్పు నేను. రా సంధ్య, కూర్చో,
అదే
కొద్దిగే రైస్.
కొద్దిగే పెట్టా.
ఇటు కూర్చో.
డైటింగ్.
జర జర
ఎక్కడ డైటింగ్? అది డైటింగ్ చేద్దామని చేయిస్తారు అసలు.
మన
ఆ బాబు, ఆ బాటిల్ ఇవ్వవా?
మా ఇంట్లోకి వచ్చిన తర్వాత డైటింగ్,
కొద్ది కనిపించింది.
అన్నా
నో డైటింగ్, only eating.
మళ్ళీ ఇస్తాలే కావాలి.
Only eating.
ఇక్కడ పెట్టి అక్కడ
అట్లా లైటింగ్ ఓకేనా మమ్మీ?
ఎట్లుంటే ఇక్కడ పెట్టి అక్కడ కర్రీ పెట్టారు.
ఏంది వే?
అక్కడ ఆ రూమ్ లో శ్రీకాంత్ మామకి చల్లారితే నాకు పెట్టి వచ్చా.
కర్రీయా?
ఎందుకు శ్రీకాంత్ వేడి వేడి తింటాడా?
కూర్చో ఇక్కడ దీవెన్.
బాక్స్ లో పెడితే పాడైద్దని వేడి చల్లారిన తర్వాత.
సంధ్యకి ఇష్టమని చేశాను కదా, సంధ్య తిని ఏం చెప్తా చూడాలి. బాగాలేదని చెప్పింది, బాగాలేదని చెప్పావు.
బాగుంటుందనే చెప్తా, చూస్తేనే తెలిసిపోతుంది ఎలా ఉందని.
Okay, ready
Ready 1 2 3.
ready, start camera action.
అదే వాడికి బెండకాయ,
కన్నయ్య, నీకు బెండకాయ కావాలా చికెన్ కావాలా?
అది చికెన్ వద్దు వద్దు
చాలు వద్దు నాన్న.
చికెన్ తిన్నాడు అసలు వాడు?
వద్దంటే వద్దు. ఆహా,
మొన్న ఒకరోజు ఒక రెండు ముక్కలు వేసుకున్నాను.
కొద్దిగా చాలు.
హెడ్ కర్రీ కావాలా?
బెండకాయ తినడు, తలకాయ
Head curry, head mutton head.
తినడాడు.
ఒకసారి చేసి చూడు ఒకసారి.
వేయండి బెండకాయ.
డాడీ
కావాలి.
ఏంది కంచం? మా ఆవిడకి వడ్డించి ఒళ్ళోకి వడ్డీ ఇస్తే కానీ తిందండి.
ఏసీ వేసావా యోధా? ఏసీ ఫ్యాన్ వేస్తున్నా, ఏసీ.
కంచంలో పెట్టి ఒళ్ళోకి వడ్డియాలి.
అవును.
బాగుంది.
వేయండి.
సరిపోయిందా నీకు ఉప్పు కారం? వేసా కదరా.
చేసాను.
డాడీ మీకు రైస్ పెట్టిందమ్మ.
నువ్వు పెట్టే.
తింటానా? ఇందాక నుంచి పెట్టాను.
ఎంత పెట్టావేంటి? నువ్వు పెట్టద్దు, ఎక్కువ తక్కువ అని అవుతాను.
చల్లారిద్దని పెట్టే, వేడిగా ఉంది.
ఎందుకు చల్లారాలి?
ఎండాకాలం.
మమ్మీ ఒక గ్లాస్ అందుకో చిన్నది.
ఆగు.
చెప్తున్నారు.
చిన్న చిన్నగా.
చిన్న గ్లాస్ తేలే మన చేతిలో పట్టుకొని నీళ్ళు నీళ్ళు.
సో ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. చికెన్ పచ్చడి అయితే దీవెన తింటుంది. ఎలా ఉంది దీవెన?
డాడీ ఉంచారా?
పచ్చడి ఫ్రై అంటే
అటు చెప్పు. అదే ఫ్రై.
చెప్పండి ఫ్రెండ్స్, కైసే హే?
ఎవరిని అడుగుతున్నా? దీవెన అడుగు. దీవెన చికెన్
నేను చెప్పా.
ఆమె ఎలా ఉంది?
చెప్పరా మీరు? ఆమె తిన్నది ఈమె తిన్నది.
ఓకే, నేను బెండకాయ తింటా.
ఇప్పుడు ఇది.
బెండకాయ అదిరిపోయింది. బాయ్ అండి, thank you,
Deeven bye.
Bye. కలిపిన మధు వాళ్ళు కారు కొనడానికి వచ్చారు మా ఇంటికి. మా ప్రేమతో ఏం రాలేదు, సెలవులు వాళ్ళ కారు కొనడం కోసమని మా ఇంటి దగ్గరికి వచ్చారు.
సరే,
ఆకలి అవుతుందని మేము పెట్టాం అంతే, ప్రేమేం లేదు. సరే కానీ అరే కారు ఎంత అవుతుంది ఇప్పుడు కొనేది? కారు ఏం కారు ఎంత?
నీకెందుకు చెప్పాలి, మా ప్రేమ లేదు.
వాళ్ళకి చెప్పు.
వాళ్ళు చెప్పేసాను.
ఇంకా చెప్పలే వీడియోలో ఫుల్ వీడియో క్యాష్ ఏంటని కంపెనీ.
ఇంకా అవన్నీ
ఏ చెప్పు, ఎంత అయితే చెప్పు. నేను పెట్టేసరికి లేట్ అవుతుంది, మీరు అప్పటికి పెట్టేస్తారు వీడియో. మీకు తొందర ఆగరుగా, ఇప్పుడు తీసి ఇప్పుడే పెడతారుగా, మీరు ఫాస్ట్ ఫుడ్ కదా, మాది కొంచెం లేట్ అవుతుంది.
మాది ఇన్స్టెంట్.
చెప్పు, మీరు పెట్టాకే మాది వస్తుంది. చెప్పు, కారు ఏ కారు ఎంత అయింది?
ఏం చెప్పాలి? Ertiga car VXI 1380, 13,80,000 VXI CNG with petrol
Ertiga car DXI VXI CNG with petrol. మొత్తం డబ్బులు ఎంతనే?
1380.
11,80,000. మళ్ళీ మీరు అడుగుతారు కదే ఏ కారు ఏంటని అడుగుతారు కదా, అందుకని చెప్తున్నానండి. ఎక్కడ తీసుకున్నారంటే
Maruti Suzuki company showroom, LB Nagar, Mitra agency.
Maruti. వాటి మాట మామూలుగా అర్థం కాదు, నోట్లో అన్నం ముద్ద పెట్టుకున్నాడు. చెప్పు నాన్న, నువ్వు చెప్పు రాదు కాదు.
నువ్వు చెప్పరా? చెప్పు, నువ్వు చెప్పు.
రాదు ఇప్పుడు.
మారుతి సుజుకి షోరూమ్ అండి, ఎల్బీ నగర్లో ఉంది.
మిత్ర
ఆఫ్లైన్
మిత్ర ఏజెన్సీ.
మిత్రా ఏజెన్సీ.
మిత్ర.
మిత్రా కాదు, మిత్ర.
మిత్ర.
సో అదనమాట అండి. ఓకేనా,
ఏదైనా.
బాయ్ బాయ్. ఏంటి సంగతులు?
చికెని.
నీకు కాదు.
నాకు కాదులే.
శ్రీకాంత్ అన్నయ్య రాత్రి ఫోన్ చేసి ఏం చెప్పాడంటే, మా ఆవిడ ఇంటికి వస్తుంది, సంధ్యాకి వచ్చేటప్పుడు నువ్వు ఫ్రిడ్జ్లో ఏమేం పచ్చళ్ళు ఉన్నాయి అవన్నీ పెట్టి పంపించాలి, లేకపోతే నీతో నేను మాట్లాడనని చెప్పాను. అన్నీ తీసుకుపోతున్నా అన్నయ్య అని చెప్పా.
ఇది ఎక్కడ కావాలి? ఏ అన్నయ్య ఇంటికైనా అక్క చెల్లెలు తీసుకెళ్ళి చెల్లెలకి పెట్టాలి కానీ ఈ అన్నయ్య ఏంటి?
ఆపోజిట్ మొత్తం.
అంతేనంటావా?
ఏ పెట్టే టైంలో అన్నీ కూడా పెడతాడు, ఆగండి.
అగో ఎమ్మటే
వాళ్ళ భర్తలు వెనకేసుకొచ్చారని.
వాళ్ళ ఆయన అన్నీ అంటలేదు అమ్మ, అంతేనంటావా?
అంతే మరి.
చూద్దాం ఏమేం పెడతావో నేను చూస్తాను.
పెట్టకపోయినా మేమేమనలే, నువ్వే అన్నావు. చెల్లెలు ఏమనలే.
సరే కొంచెం దూరం జరగ, ముగ్గురు కనిపించట్లేదు నాకు, సంధ్య కనిపించట్లేదు, ముగ్గురు కనిపించట్లేదు. చెప్పండి ఇప్పుడు ఇప్పుడు ఏం పెట్టబోతున్నావు చెప్పు.
ఎందుకు అన్నీ పెట్టట్లేదంటే బావ మంచోడే అన్ని తీసుకొస్తుండగా మా చెల్లెకి పెట్టడం ఎందుకని పెట్టట్లే మా అన్నయ్య. అది
అబ్బో ఎంతైనా ఆడపిల్లలు అన్ననే వెనకేసుకొస్తారులే అన్నదమ్ములనే.
ఏమి లేదంటే అమ్మో మా చెల్లెకి ఏమి లేదు,
నిన్ను పొగిడింది ఇక్కడ.
నిన్నే పొగిడని.
అవునా? అవునా
నిన్నే నిన్నే పొగిడింది.
మా సొంత పొగిట్టకు మాకు తెలియట్లేదు.
పోయినా కానీ తెలియట్లేదే. ఇది నీ మొన్న నీ పెట్టిన పచ్చడా, ఖమ్మంలో పెట్టిన పచ్చడా?
ఇక మన అవును, మొన్న మీరు ఖమ్మం నుండి తీసుకొచ్చిన మామిడికాయ పచ్చడి, అంటే కాయలు కొనుక్కొచ్చి ఈడ పెట్టాం మనం.
ఓకే ఓకే ఓకే, అదే మన జలాలు జలాలు నేను అలా తీసుకొచ్చా కదా, పుల్లగా ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి.
జలాలు గ్రేవీ బాగా వస్తుంది వాటికి.
ఆ పుల్లగా ఉంటాయి మా ముక్క కూడా గట్టిగా ఉంటుంది, కరగ.
అగో మామిడికాయ పచ్చడి దాంట్లో పెట్టా, ఇగో చికెన్ పచ్చడి దీంట్లో
నువ్వు తిన్నావు అయినా పచ్చడి ఎలా ఉందో?
శ్రీకాంత్ అన్నయ్యకి పచ్చళ్ళ పిచ్చి.
పెట్టా,
పికిల్స్ పికిల్స్ మొన్న ఒక ఆర్డర్ ఇవ్వడానికి ఇంటికి వచ్చి కూడా
ఇది చికెన్ ఫ్రై,
చికెన్ ఫ్రై అంతే.
పికిల్స్ అయ్యి ఎగ్ ఫ్రై ఉంది,
ఇది మామిడికాయ పచ్చడి.
ఇది మామిడికాయ పచ్చడి, మాది మామిడికాయ పచ్చడి, ఇది చికెన్ ఫ్రై.
బెండకాయ ఉంది, సాంబార్ చేసిన. తొక్కేవా ఏమన్నా? తొక్కు తొక్కేవా?
కొంచెం ఎందుకు పెట్టానంటే మా వదిన కూడా ఉంది, మళ్ళీ వస్తా అన్నది ఒక 2-3 రోజులలో, వాళ్ళకి కూడా కొంచెం మామిడికాయ పచ్చడి పంపించాలి, అది కూడా కొంచెం పెడతా అని చెప్పిన, అందుకే.
ఇంకా మా అసలు పచ్చడి పెట్టలేక, అసలు పచ్చడి పెట్టినప్పుడు మా అక్కకి, సంధ్యాకి, ఉమాకి
పర్లేదు, నువ్వు ప్రేమకు కొంచెం పెట్టినా చాలు.
ఓకే,
వాడి సరిపోదు, నీకు సరిపోద్ది,
నీకు ప్రేమ సరిపోయింది.
నీకు ప్రేమ సరిపోద్ది, వాడికి సరిపోదు.
నేను సాటిస్ఫై చేస్తా బాయ్.
అది పచ్చడి సరిపోదు.
ఇది వచ్చేసి ఉసిరికాయ పచ్చడి అనమాట. ఇన్ని రోజులు దాక్కుంది ఫ్రిడ్జ్లో, నాకు కూడా కనపడలేదు. బాగుంది.
మొత్తం కలిపి, మొత్తం అడుగు నుంచి కలుపు. ఉమా చెయ్యి ఉమా.
ఇద్దరు ఇస్తే నా చెయ్యి తింటున్నా నేను, బిజీగా
పరచు
వేస్ట్ అయిపోతాయి అని.
డోర్ వేసారా మీరు?
ఇటు
అసలు ఇందులో పనసకాయలు ఉన్నాయా?
చెమటలు కారుతున్నాయి.
అన్ని గింజలే ఉన్నాయి చూడండి. మొత్తం తిని పెట్టి
ఉమా పాప సంధ్యానే తినింది, దాన్ని న్యాయం చేసింది. సంధ్య ఫేవరెట్ అంట అది.
ఏరుకొని ఏరుకొని తింటున్నా.
ఉసిరికాయ పచ్చడి రా శ్రీకాంత్,
కారం ఉందన్న కొంచెం
ఎండాకాలం ఇన్ని పచ్చళ్ళు పెట్టి మా అన్నయ్యని ఏం చేద్దాం అనుకుంటారు మీరు?
ఫుల్ కారం ఉంది అది.
అది కాదు, నిమ్మకాయ పచ్చడి తేవాల్సింది.
ఉంది మా దగ్గర.
నిమ్మకాయ తాళ అసలు ఎట్లుంటుంది అని కలిపిన మొన్న నేను. మీకు సరిపోయిందా ఉప్పు కారాలు?
మా సునీత మా నిమ్మకాయ పచ్చడి ఎట్లా ఉన్నా తింటుంది మా సునీత. ఉమా దీవెన అగో సంధ్య ఎట్లా తిన్నది
నన్ను ఇంటికి వచ్చిన
అందులో నిమ్మకాయలు ఉంటే చాలు, అంతే,
అంతే.
నేనా
మొన్న ఎన్ని ముక్కలు తీసుకు.
గ్రేవీ అవసరంలా.
ఇగో ఇట్లా ఉండాలి మా మీది ముక్క ఇంకా బాగా గుజ్జు గుజ్జు రాలి, ఇట్లా జ్యూసీ జ్యూసీగా ఉండాలి.
ఓ మా ఆయన కారం కలుపు, ఇంకెన్ని రోజులు కారం కలుపు, కారం కలుపు.
ఓ ఇదేంటి నిమ్మకాయ పచ్చడి ఇంకా కారం కలపలేదు.
ఇది మా అమ్మ పంపించింది. ఇట్లా ఉండాలి, అప్పుడు మనకి బాగుంటుంది పచ్చడి.
నేనేమన్నా ముక్కు ఇంకా చీకాలంటే ఇంకెన్ని రోజులు ఉంచుతావు, ఇంకెన్ని రోజులు ఉంచుతావు.
ఇప్పుడు కారం కలిపి తాలింపు వేస్తే టేస్ట్ బాగుంటుంది ఇట్లుంటే.
ఓకే.
నేను అన్నా కూడా ఇంకా
ఇది బయట పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టొద్దు. నేను ఇక మొన్న తెచ్చి
నాకు మంచిగా
మాగాలి మాగాలి నేను అంటూనే ఉన్నప్పటికీ నేను ఆగట్లే.
ఫ్రిడ్జ్లో.
ఇంకెప్పుడు కలుపుతావు, ఇంకెప్పుడు కలుపుతావు.
4 నెలలు 5 నెలలు అయింది మాగి. 5 నెలల నుంచి మాగుతూనే ఉంది.
ఇది 4 నెలలు అవుతుందన్న పెట్టి, 4 నెలల నుండి.
మరి
అలాగే మా బియ్యం నచ్చాయంట, మేము ఊరికి వెళ్ళినప్పుడు తీసుకుని వస్తాం సంధ్య, అవి వేపిస్తా.
మేము కూడా అక్కడే తెచ్చుకుంటాం.
మధు వాళ్ళు కూడా ఫస్ట్ మధు వాళ్ళు
మెంతిపిండి అన్ని కలిపారు దాంట్లో.
జీవనశైలి దగ్గర మీ దగ్గర తీసుకుంటాం.
దీంట్లోనా?
ఇదేం చేయాలి చెప్పు సంధ్యకి, చెప్పు ఏం చేయాలో.
ఆహా, ఇందులో సంధ్య, దీంట్లో ఉప్పు ఉన్నది, కొంచెం కారం కలుపుకొని ఇక అన్ని ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, ఇంగువ, కరివేపాకు, ఎల్లిపాయ వేసి తాలింపు వేయి అంతే.
తాలింపు వేయాలా?
ఎల్లిపాయలు దంచి కలుపుకోవచ్చా?
నువ్వెంత తింటావో కారం అంట.
ఎల్లిపాయ పేస్ట్ కూడా వేసాము.
మామూలుగా పచ్చి ఎల్లిపాయలు దంచేసి వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు. సేమ్ మనం టమాటా పచ్చడి ఎలా తాలింపు వేస్తాం అలా.
అవి వాళ్ళ చెట్టు కాయలు,
మా అమ్మ పెట్టింది
ఓ.
వాళ్ళ ఇంట్లో చెట్టు కాయలు అవి.
మా చెట్టు
అంటే బాగా పండిన ఎల్లో ఎల్లో తెచ్చారు ఇట్టున్నట్లే.
ఇంత ఇంతలా ఉన్నాయి మా చెట్టు కాయలు, పెద్ద పెద్ద కాయలు మా చెట్టు.
మేము తెచ్చినవి గ్రీన్వి, గ్రీన్ కలర్వి అంత ఎక్కువ ఉండవు రసము. ఎల్లో అయితేనే బాగుంటుంది పచ్చడి.
ఎప్పుడు కావాలో అప్పుడు కొంచెం కారం కలిపి తాలింపు వేసేసుకో.
ఇక మా శ్రీకాంత్ అన్నకైతే పండగే అనమాట. 2-3 నెలలు నువ్వు కూర చేయకపోయినా పర్వాలేదు,
మరీ ఎక్కువ పెట్టకండి ఎండాకాలం.
చేసుకొని తినేస్తాను అనమాట. కొంచెం కొంచెం పెట్టేస్తా, మళ్ళీ కావాలన్నప్పుడు మళ్ళీ తీసుకెళ్ళు. ఓకే,
సో ఇంకా చేపల పులుసు అవి చేసినప్పుడు పంపిస్తా.
చింతకాయ పచ్చడి ఉంది కావాలా?
ఇటు పెట్టినా.
పెట్టు కొంచెం, కావాలా ఏముంది, ఏదొద్దంటాడు సంధ్య అయితే వద్దులేరా ఏం కాదులే అంటది.
చింతకాయ ఆల్రెడీ ఇది కొర్రి పచ్చడి తాలింపేసే ఉంది, ఇంటికి వెళ్ళేసి వేసేసుకొని తినేసుకో. దీంట్లో పెట్టా రోజు నేను తాలింపు వేయంలో, నువ్వు వస్తావేమో అని.
ఇప్పుడు ఏది ఇస్తున్నావు? తాలింపు ఇచ్చింది ఎందుకు మళ్ళీ?
తాలింపు వేసా మొత్తం, ఇది కూడా తాలింపు వేసింది.
మరి ఇది ఇచ్చేసే చాలు, మళ్ళీ దాంట్లో ఎందుకు అది మంచి టచ్ చేయకుండా బాక్స్ ఉంది కదా.
అయితే ఆ బాక్స్ బాక్స్ అయినా.
పండుమిరపకాయల పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి,
చికెన్
చికెన్ ఫ్రై
చికెన్,
ఇంకా చింతకాయ పచ్చడి ఉంది కొంచెం.
చింతకాయ పచ్చడి ఉందంట. సో అవి అదనమాట. ఎలా అనిపించింది మా ఇంట్లో ఉండడం?
చాలా బాగా అనిపించింది.
Thank you.
అంటే పుట్టిల్లు లాగా అనిపించింది.
కాదా ఏంటి మరి?
ఆ పుట్టిల్లే, పెండిల్లా కాదు.
సో మా శ్రీకాంత్ ఏమో మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ దాకా రాడండి, అందుకే వాడి పాపం కుదరక.
మొన్న మా ఆయన ఉమా, మా ఆయన కాడ ఒక మాట తీసుకున్నా నేను, ఏంటో తెలుసా? 12 గంటలకల్లా కిచెన్ క్లోజ్ చేయాలి, నేనైతే కిచెన్లోకి రానని చెప్పా.
అవును అవును,
ఓపెన్ చేయనా డోరు?
నిన్న అదే అనుకున్నాం మేము కూడా.
వద్దు బయటకు బాగుండాలి, వెనకాల వెలుతురు వస్తుంది.
కిచెన్లోకి రావద్దు ఇక 12 అయితే.
నువ్వేం తీసుకున్నావు మాట? ఉమా వాళ్ళ ఇంట్లో కూడా ఉమా కొద్దిసేపు చేసి అమ్మడే ఏసీ రూమ్లో కూరుకుంది.
నిన్న అదే అనుకున్నాం. డోర్లన్నీ వేసి ఏసి వేసుకుంటు నిన్న ఎట్లయిపోయింది, స్నానం చేసి వచ్చా
ఇంకో బాక్స్
ఏం చేస్తున్నావు?
మొత్తం తడిసి మళ్ళీ చేసినవా అంటుండే స్నానం.
ఎక్కువ పెట్టినావా?
ఇది ఒకటి పెట్టేస్తాను.
నేనైతే వంట చేయను మధ్యాహ్నం, అస్సలు వంటే చేయను. పొద్దున్న టిఫిన్ చేసినప్పుడు చేసి అక్కడ పడితే చల్లారిన వేడిగుండి ఎట్లయినా తినాలని.
నేను అదే చేసిన మార్నింగ్ టైంలో చేసిన.
దానిమ్మకాయలు పాడైనా సొంత.
లేవు, అవి ఫ్రిడ్జ్లో పెట్టినా మొన్న కొంచెం ఒక్కిపోయినట్టయింది కానీ చిన్న బాక్స్ చూస్తాను.
ఏం కావాలి వెతుకుతున్నావు? లేవు, నేను తీసుకొస్తా అన్నగా అందుకే.
వద్దులే వద్దులే.
జిప్ కవర్లు ఉన్నాయా?
లేవు, మళ్ళీ ఒకటి తీసుకొస్తాను, ఇది ఒకటి అందులో పోసి తీసుకురాలే.
మళ్ళీ అవన్నీ రాపిడోలో పంపించేసాయి.
అవన్నీ ఏం వద్దులే.
ఏమన్నొద్దు, ఏ పంపించి మళ్ళీ మళ్ళీ ఇవన్నీ పెట్టేయాలంటే పంపించి ఏం కాదు.
పంపిస్తా.
టెన్షన్ పడకండి.
ఈసారి కాదు, ఈసారి సంధ్య వచ్చింది
టెన్షన్ దానికోసం కాదు, మళ్ళీ నీకు పంపించాలి కదా.
వాటితో పాటు మీ ఇంట్లో కూడా నాకు పంపి.
కదా, ఈసారి సంధ్య వచ్చింది, ఈసారి శ్రీకాంత్ అన్నయ్య తీసుకొని వస్తున్నా డబ్బాలన్నీ. ఇది ఒకసారి మిక్సీ బట్టి,
శ్రీకాంత్ అండి వచ్చినాక ఇక మళ్ళీ
శ్రీకాంత్ అనే తీసుకొస్తే నువ్వు తీసుకుంటావు.
దీన్ని ఒకసారి మిక్సీ పట్టు, మిక్సీ బట్టి కొన్ని వాటర్ వేసేసి పప్పులో వంపితే బాగుంటుంది చింతకాయ పప్పు.
ఉమ్, ఉమ్,
వాడు తీసుకొచ్చే లోపు
పప్పులో వేసుకోవచ్చు కొంచెం
ఉమ్.
నేను కచ్చా పచ్చా బట్ట
చింతకాయ
కొంచెం పండుమిరపకాయలు వేసి ఎల్లిపాయలు
రోట్లో దొక్కిన.
ఇది చింతకాయేనా?
వేసి చింతకాయ
ఉట్టి చింత
పచ్చిమిర్చి కూడా ఉందా?
ఒత్తి చింతకాయ పప్పులో
లేదు, ఓన్లీ చింతకాయ.
చింతకాయ ఉప్పులో వేసి పెడతా.
వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు.
ఉప్పు వేసి పెట్టు.
ఓకే.
పసుపు ఉప్పు వేసి పెడతారు కదా
చింతకాయ.
ఓకే.
పప్పు ఉడకబెడతాం కదా, ఇది కొంచెం
పచ్చింది,
వేద్దాం.
తీసుకొని కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసి పిసికి పప్పులో పోసుకోవచ్చు.
సూపర్ ఉంటుంది.
కానీ చింతకాయ పచ్చడిలో నెయ్యి వేసుకొని తింటేనే బాగుంటుంది.
ఇంకా నువ్వు పచ్చిమిరపకాయలు చేయాలి అనుకుంటే దీన్ని మెత్తగా మిక్సీ పట్టు.
ఉమ్, ఉమ్.
పట్టిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా నూనెలో మగ్గించి అది ఇది కలిపి ఒకసారి మిక్సీ పట్టి కలిపి
ఎందుకు శ్రీకాంత్ అన్నయ్య రాడా?
వామ్మో, ఆ గిన్నెలు కూడా మొత్తం ఖరాబ్
వాడు వచ్చేసరికి టైం పట్టొద్దులే,
ఎప్పుడు
అవుతాయి, ఆ డబ్బాలు కూడా వాడు తీసుకొచ్చి.
3 నెలల నుంచి పిలుస్తూనే ఉన్నా, బావా అని మెసేజ్ పెడతాడు అంతే.
అంతే.
ఇక దానికి తర్వాత ఏముండదు, రిప్లై ఉండదు, ఏముండదు.
ఇంక
అన్నయ్య ఎప్పుడు వస్తున్నావు, ఎప్పుడు వస్తున్నావు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు అని అంటే వస్తాము మా వస్తా, కొంచెం బిజీ వస్తాం అంటాడు.
నేను కూడా పాపం వాడిని మళ్ళీ వాడు ఇంకా బయట తిరిగాను
అంటే
జాబు కదా
కదా, ఫోర్స్ చేయాలి.
జాబ్
వాడు తిరిగి హాలిడే వచ్చిందంటే రెస్ట్ తీసుకుంటాడు.
అంతే.
కవర్లు పెట్టి. నేను ఆ రోజు రోడ్లో దొక్కా, చేతులు నొప్పి వస్తున్నాయి కచ్చా పచ్చ.
వర్షాకాలం వస్తుందా సంధ్య మా ఇంటికి?
అన్నయ్య,
వర్షాకాలం
ఎండాకాలం వేడికి రాలేక వర్షాకాలం వస్తుంది.
ఏ కాలమో మీ ఫ్రెండ్కే తెలియాలి.
వర్షాకాలం వస్తుందంటే ఎండాకాలం వేడికి రాలేక.
వాడికి చెప్తా, అదే వర్షాకాలం అని వస్తుందా మా ఇంటికి, లేదా వర్షం వస్తుంది బాబా అంటాడు అప్పుడు.
ఏది కవర్ ఏది?
ఎండకి
చిన్నగా ఎట్లా తీసుకెళ్తుంది?
అది ఒకటి కాడి పైన నూనె ఉంటుంది కదా మామిడికాయ పచ్చడి
రబ్బర్ బ్యాండ్.
రబ్బర్ బ్యాండ్ అప్పుడు ఉంటుంది చూడండి ఆ బండ మీద.
ఏ బండి మీద
అగో వాటి వెనకే.
మా సొంతకి ఇప్పటి నుంచే ప్రాక్టీస్.
లేదుగా,
ప్యాక్ చేయడం ఆడపిల్లలకి.
ఏ మా అల్లుళ్ళు అన్నీ తెచ్చుకుంటారు, నేనేం పంపి మా ఇల్లాగా అన్నీ తెచ్చి పెడతాను అంతేనా?
ఎన్ని తెచ్చిపెట్టినా మీ ఇంటికని తెచ్చుకోవా సొంతను?
అది మా అమ్మ పంపిస్తుంది ప్రేమతో.
మరి ఇంకేమైనా ఆ పిల్లలకు కూడా అంతే
ప్రేమతో నువ్వు కూడా ప్రేమతో.
మనం కూడా పంపిస్తాం మన
అసలు నేను అమ్మా నాకు ఇది కావాలన్ను, బావ వస్తుందా ఖమ్మం వస్తుందా పాలు ఉన్నాయి తీసపోతాం, పచ్చడి ఉంది తీసపోతాం అంటారు.
అంత ఎవరు అంటారు అది. అప్పుడు నువ్వు కూడా అమ్మా ఏమైనా కావాలా నువ్వే అడుగుతావు, వాళ్ళు ఏం అడగరు.
నా బిడ్డకి టమాటా పచ్చడి ఒక జాడి ఇస్తే చాలు ఇక బతికేస్తుంది యోధ. మనకి చికెన్ పచ్చడి ఒక జాడి ఇస్తే చాలు బతికేస్తుంది.
యోధ చూసినా మొత్తానికి ఈయన అనుకుంటే ఒక జాడి జాడి చేసింది లెక్క.
చూసింది
ఏది కవర్ ఏది కవర్లో పెట్టు.
మాకైతే ఒకటే జాడి, ఒకటే జాడి మాకు.
ఏంటి
మాకు బిడ్డ ఒకటేగా, ఒక జాడియే.
అది అది
ఒక జాడి అంటే కోడలు పంపివా నువ్వు?
మా కోడలు తెచ్చుకుంటారు, కోడలు తెచ్చుకుంటారు వాళ్ళ అమ్మ ఇంటికాడ నుంచి.
ఆహా. కానీ నువ్వు మాత్రాన కాదు, నాకు డౌట్ వచ్చింది. ఎస్, పెళ్ళైన తర్వాత నీ కొడుకు నీతోనే ఉండాలనుకుంటావు నువ్వు?
అసలు అనుకోవట్లే నేను.
అనుకోవట్లేదా? నిజంగానా?
నేను ఎప్పటి నుంచో అంటాను కదా,
అవును.
ఇలా అంటారు కానీ పెళ్ళైన తర్వాత నా కొడుకు నా కాడే ఉండాలని అప్పుడు ఆలోచన అప్పుడు వస్తుంది, ఇప్పుడు ఆలోచన ఇప్పుడు వస్తుంది, అంతే తేడా.
ఎప్పటి నుంచో అంటున్నాను. లేదు, చూస్తా చూస్తా నేను ఏదన్నా అంటే అంతే ఉండదు నాకు.
ఏంటి ఏంటి ఏంటి
ప్రేమ ఉంటది కానీ వాళ్ళు
అంటే వీడిది ఏం లేదా?
నేను నా ఉద్దేశం నా వరకే చెప్తున్నా.
కొడుకునంట పెళ్లి చేసుకుని వెళ్ళిపోతా అంటే ఓకే నో ప్రాబ్లం, ఆ ఇంట్లో ఉండకపోయినా పర్లేదు అంటదంట.
మా ఆయన కూడా అంటాడు అంతే, మా అక్కడే ఉండాలంటాడా?
నీ ఉద్దేశం ఏంటి?
అంటే మాది చిన్న ఇల్లు కదా, అన్నం పట్టం.
అన్నట్టు కామెడీ చెప్తాడు. నేను పెద్దగా ఫోర్స్ ఏం చేయను, వాళ్ళ ఇష్టం.
అప్పుడు సరేలే చూద్దాం.
వాళ్ళకి ఫ్రీడమ్ ఉండాలి, మాకు కూడా ఫ్రీడమ్ ఉండాలి.
అందుకనా
మా బిడ్డ రావాలి, మా కాడ ఉండాలి, నాతో.
దీవే నువ్వు పెళ్లి చేసుకున్నాక వెళ్ళిపోతావు. బాయ్.
ఆయన పెళ్ళి చేసుకుని అంటాడు మాట్లాడు.
ఇప్పుడు ఎంత దూరంగా ఎంత వదిలేస్తామో అంత దగ్గరికి అవుతారు, ఎంత గట్టి పట్టుకుంటామో అంత వాళ్ళు అందులోంచి జారిపోవాలనుకుంటారు. కాబట్టి ఎవరి తగ్గిన వాళ్ళే ఉండాలి.
అదే సరే పెట్టు, బరువు ఆ కవరు
గట్టిగానే ఉంది. ఇంకో బ్యాగ్ ఇవ్వనా? ఇలా పట్టు.
వద్దు, బ్యాగ్ వద్దు, కవర్ ఇలా.
ఇలా పట్టు.
పట్టుకోలేస్తావా? మళ్ళీ ఇటు.
బండి మీదనే ఎలా వెళ్తాయి ఇవన్నీ అనేది.
ఓకే అండి, సంధ్య అయితే వచ్చి ఒక 1 వీక్ అవుతుంది. చాలా సరదాగా ఉంది. మా పెద్దమ్మాయి పెళ్లి చేసి పంపిస్తే ఎలా ఉందో అలా అనిపించింది. ఈ వారం రోజులైతే చాలా మంచి హ్యాపీగా గడిచిపోయింది, సరదాగా మాట్లాడుకున్నాం. సో ఇప్పుడైతే వాళ్ళ అత్తగారి ఇంటికి వెళ్ళిపోతుంది, అమ్మ వెళ్తున్నాం. శ్రీకాంత్ అన్ని రాలేదు.
ఓకే, నీకెలా ఉంది సంధ్య?
హలో అండి, అందరికీ నమస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను డాక్టర్ సంధ్య, చందు ఫ్రెండ్ని, 10th క్లాస్మేట్ని. సో మా చందు అభిమానులందరికీ హలో, హాయ్. అంటే ఎప్పుడో చూపించాను కానీ ఎప్పుడు మీతో డైరెక్ట్గా మాట్లాడలేదు.
అవును.
So thank you very much. మా మధు అనే ఫ్యామిలీ, చందు అనే ఫ్యామిలీని అభిమానిస్తున్న మీ అందరికీ thank you very much.
మా ఇంట్లో ఉండిపోవడం, ఈ వీడియోలు ఇదంతా నీకు ఎలా అనిపించింది?
కొత్తగా ఏం అనిపించలేదు యాక్చువల్గా. అంటే ప్రతి ఇంట్లో ఇప్పుడు యూట్యూబ్ కామన్ అయిపోయింది, ఈవెన్ డాక్టర్స్ కూడా యూజ్ చేస్తున్నారు కాబట్టి.
అవును.
సో కొత్తగా ఏం అనిపించలేదండి.
పెళ్ళైన తర్వాత పుట్టింటికి రావడం మీకు ఈ వారం రోజులు అంటే కొంచెం అంటే అత్తగారింటి కూడా మంచిగానే ఉంటది, పుట్టింటికి వచ్చిన తర్వాత మన ఫ్రీడమ్ రెక్కలు
ఈ ఫీలింగ్.
చాలా చాలా చాలా.
వచ్చినట్టుగా ఉంటది కదా. నాకు ఇప్పటికైనా 14 సంవత్సరాలైనా పెళ్ళి ఇప్పటికి కూడా అట్లే ఉంటది అనుకో.
చందు తను నాకు ఫ్రెండ్ కాబట్టి యాజ్ యూజువల్ గా అదేంటి హ్యాపీగానే ఉంటుంది కదా.
అవును.
So it's okay,
so అదనమాట మొత్తానికి Happy.
happy.
So ఈసారి శ్రీకాంత్ కూడా వస్తాడండి, మేము చూపిస్తాము. వీలైతే అందరం కలిసి టూర్కి వెళ్ళాలనుకుంటున్నాము, కుదరాలి అందరు.
నువ్వు నెక్స్ట్ ఇయర్ పెడతావు శ్రీకాంత్ అని వచ్చినట్టు. నాకు నమ్మకం లేదు అసలు, ఇంత ముందు ఉండేది కానీ ఇప్పుడు అసలు
శ్రీకాంత్ అన్నయ్యతో పెట్టుకో, శ్రీకాంత్ అన్నయ్యతో పెట్టుకో.
అంతేనా?
నమ్మకమే లేదు నాకు.
అంటే సంధ్య వస్తుంది మనతో పాటు, సంధ్య వస్తుంది.
నమ్మకం లేదు అసలు, నీ మీద నమ్మకమే లేదు.
మళ్ళీ నేను వద్దంట, అయిపోయింది పని.
సో ఈరోజు నెక్స్ట్ టైం మీ అత్తయ్య గారు, మీరు, శ్రీకాంత్ అందరు కలిసి రండి.
అందరు
ఓకే, డెఫినెట్లీ పక్కా.
అందరు కలిసి రావాలి.
అందరు కలిసి రావాలంటే మేము నిలబెట్టి 3 నెలలు అయింది, ఇంతవరకు రావట్లేదు.
మీ అత్తయ్య
అందరు కలిసి ఒకటి వచ్చింది మొన్న, అన్నయ్య మొన్న వచ్చింది, పోయిన నెల పెళ్లికి పిలవడానికి వచ్చిన 3 నెలల క్రితం.
<laughs>
ఇద్దరైనా ముగ్గురైనా కలిసి అసలు రావట్లేదు. చూడాలి ఇప్పుడు వస్తారు.
ఆ టైం కూడా వస్తుంది. Just wait and watch,
okay
yes, దేనికి టైం వస్తుంది.
అంతే.
ఓకే అండి. సో మా సంధ్య అయితే బయలుదేరుతుంది. చాలా హ్యాపీగా, అంటే రోజు తను ఇక్కడ నుంచి డ్యూటీకి వెళ్ళడం, మళ్ళీ ఇక్కడికి రావడం, మళ్ళీ నైట్ భోజనం చేశాక పైన వాకింగ్ చేస్తూ సరదాగా మాట్లాడుతున్నాం.
2 అవర్స్ మాట్లాడుకునే వాళ్ళం డాబా మీద.
నైట్ 1 అయ్యేదండి
1 అయ్యేది. నేను అంటే సంధ్యాకేమో నెక్స్ట్ మార్నింగ్ షిఫ్టే లేకపోయింది అనుకోండి, అప్పుడు 2 అయ్యిద్ది ఒక్కోసారి. అలా మాట్లాడుకునే వాళ్ళం. ఎక్కడి నుంచి మొదలు పెట్టేవాళ్ళం అంటే చిన్నప్పటి నుంచి మొదలు పెట్టినాం, మొదలు పెట్టేవాళ్ళం.
వీళ్ళ తెలుగు క్లాస్ ఫ్రెండ్ అక్కడ నుంచి స్టార్ట్ చేశారు 10th class బ్యాచ్ మొత్తం.
మధ్యలో జ్వాలకు ఫోన్ చేయడం, అన్ని చేయడం చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఏదేమైనా సరే అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అలాగే మా సంధ్య, శ్రీకాంత్ వీళ్ళు కూడా చాలా బాగుండాలని మీరందరూ బ్లెస్ చేయండి. అలాగే చిత్తుగారికి మన మ్యారేజ్ అయింది, వాళ్ళని బ్లెస్ చేయండి. నాకు నా కులం కాదు, నా రక్త సంబంధం కాదండి, వీళ్ళంతా నా ఫ్రెండ్స్. నేనంటే కూడా వాళ్ళకి ఎంత అభిమానం నేను నమ్ముతా మరి. సో అందుకే నాకు వాళ్ళంటే చాలా అభిమానం. నాకు బంధువుల కంటే వీళ్ళతోనే ఎక్కువ ర్యాపో ఉంది. బంధువులు అంటే ఎప్పుడో ఫంక్షన్స్కి, అకేషన్స్కి వెళ్తూ ఉంటాం అంతే. సో ఎక్కువ లేదు. మా అక్కని మా అన్నయ్యని నేను ఎలా అయితే అభిమానిస్తానో అది సేమ్ అభిమానిస్తానండి. మా ఉమాని కూడా మీ అందరికీ తెలుసు, మా ఉమాని. అలాగే దాన్ని కొడత కూడా.
తిడతాడు నన్ను. అభిమానించడు.
సో అదనమాట. అలాగే ఇప్పుడు సంధ్య వచ్చింది. సంధ్యాకి నాకు కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ మధ్యలో ఎక్కడున్నాం కలవకపోయినా తర్వాత కలిసిన అదే అఫెక్షన్ అనమాట.
మా యోధకు ఒక డౌట్ వచ్చింది, మీ 10th class friends ఎప్పుడు కలిసే వాళ్ళు కాదు, ఎప్పుడు ఫోన్లో మాట్లాడుకునే వాళ్ళు కాదు, కానీ ఇలా ఎంత క్లోజ్ భలే ఉన్నారు డాడీ, అసలు ఇట్లా ఎట్లా ఉన్నారు మీరు క్లోజ్ అంటుంది.
అని అడిగేసరికి దానికి సమాధానం సంధ్య చెప్పింది, మీ డాడీ అప్పుడు ఇప్పుడు అలానే ఉన్నాడు, అది అది ఇప్పుడు అలానే ఉండేవాడు అని నాకు చెప్పింది.
ఏడన్నా అట్లనే.
సో అది లావే కొంచెం. ఓకేనండి, నేను బాగున్నాను కోరుకుంటున్నాను. మీరందరూ కూడా బాగున్నాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్కటండి, ఏ రిలేషన్ నిలబడాలన్నా కట్ అవ్వాలన్నా కొన్ని కొన్ని ఉంటాయి. అవి మన ఎథిక్స్ పాటిస్తూ వెళ్తే అన్ని రిలేషన్స్ బాగుంటాయి. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా మా సంధ్యాని మా శ్రీకాంత్ని బాగుండాలని బ్లెస్ చేయండి. వాళ్ళకి చక్కగా ఉండాలని బ్లెస్ చేయండి. సత్యజాన్ని బ్లెస్ చేయండి. ఓకేనండి. అలాగే మా మధుగాడు కొత్త కారు కొన్నారు కదా, అది కూడా బాగుండాలని కోరుకోండి.
బ్లెస్ చేయండి. కాదు.
ఓకే అండి, బాయ్.
Okay bye. అయితే చేసి పెడితే నేనైతే ప్యాకింగ్ చేస్తాను.
నేను పికిల్స్ ఇప్పుడు అమ్ముతావా?
అవును పోసుకోను.
ఒంటి మీద పోసుకునేవు.
అవును నిజంగా కదా, మీరు చేస్తే నేను ప్యాకింగ్ చేసి పెట్టబడతా.
అమ్మా వద్దు తల్లి, వద్దే వద్దు.
మా ఫ్రిడ్జ్ నిండిపోయింది చూసారా?
ఫ్రిడ్జ్ ఎప్పుడు నిండలేదు చెప్పు.